వైసీపీ విజయం మీద పూర్తి స్థాయిలో jagan, వైసీపీ అధినేత jagan పూర్తి ధీమా వ్యక్తం చేస్తే, ఆ పార్టీ నాయకుడు బొత్స సత్యనారాయణ ఏకంగా ప్రమాణ స్వీకారానికి ముహూర్తం కూడా ప్రకటించేశాడు. జూన్ 9వ తారీఖున jagan ముఖ్యమంత్రిగా వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తారు అనేది అయితే బొత్స చెప్పడం జరిగింది. అయితే ఇంత సడన్గా ఇంత ధీమా వైసీపీ నాయకుల్లో ఏ విధంగా వచ్చింది అనేది అయితే ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారింది. jagan ipak టీముతో ఉదయం మాట్లాడిన తరువాత పూర్తి స్థాయిలో 151+ సీట్స్ ఈసారి కూడా పూర్తి స్థాయిలో గెలుచుకుంటాం. గతంలో 151 సీట్లని వైసీపీ గెలిచింది, 22 ఎంపీ స్థానాలు గెలిచింది. ఈసారి అయితే పూర్తి స్థాయిలో ఇంకా కూడా అంటే why not 175 అనే నినాదాన్ని అయితే దగ్గరికే వచ్చేస్తామనే పూర్తి ధీమానైతే jagan వ్యక్తం చేయడం జరిగింది. దీన్ని అంటే ఏ అంచనాతో jagan దీనిని ప్రకటించాడు, ఈ ఒక ప్రకటన చేశాడు అనేది అయితే ఇప్పుడు పూర్తి స్థాయిలో చర్చ నడుస్తుంది. ఎందుకంటే 13వ తారీఖు polling అయింది. భారీ polling అంటే గతం ఎన్నికల్లో 79% అయితే ఈసారి 82% దాకా కూడా polling అయింది. ఈ భారీ polling కూటమికి కలిసి వస్తుంది. ఒక ప్రజా వ్యతిరేకత అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు పోలరైజ్ అయి పూర్తి స్థాయిలో వైసీపీకి ఈ భారీ polling అనేది నష్టం చేకూరుస్తుంది అనే ఒక ప్రచారం నడుమ ఇవాళ మొత్తం కూడా jagan మాట్లాడిన మాటలైతే వైసీపీ శ్రేణుల్లో పూర్తి స్థాయిలో ఆత్మస్థైర్యాన్ని నింపాయి. అయితే దీనిని 3 రోజుల తర్వాత అంటే మొత్తం 13వ తారీఖు అంటే 14, 15 2 రోజుల తరువాత jagan పూర్తి స్థాయిలో మాట్లాడిన తర్వాత అంటే జిల్లాల వారీగా పార్టీ పరంగా అంచనాలు తీసుకున్నారా, లేకపోతే ipak team దీని వెనుక పూర్తిగా ఒక డేటాను అంటే మనకి గ్యారంటీగా గెలుస్తాము అనే సీట్లను అంచనా వేసుకొనే jagan మాట్లాడా, లేకపోతే పూర్తి స్థాయిలో అంటే ఈ కూటమి గెలుస్తుంది గెలుస్తుంది అనే ప్రచారం మధ్య వైసీపీ శ్రేణులు కానీ నేతలు కానీ అధైర్యపడకుండా ఉండటం కోసం jagan మాట్లాడా అనేది అయితే ఇప్పుడు ఒక అనుమానంగా ఉంది. దీని మీద పూర్తి స్థాయిలో చర్చ కూడా కొనసాగుతుంది. ఏదేమైనా సరే jagan మాట్లాడిన మాటల్లో అయితే ధైర్యం కనిపించింది. వైసీపీ శ్రేణుల్లో కూడా ఈసారి మళ్ళీ వైసీపీ తమ ప్రభుత్వమే వస్తుంది అనే అయితే ఒక ధీమా అయితే వాళ్ళకి కనిపించడం జరిగింది. అయితే దీంట్లో పూర్తి స్థాయిలో అంటే jagan ఈ అనౌన్స్మెంట్ చేసేటప్పుడు వెనకనున్న వైసీపీ నాయకుల ముఖాల్లో అయితే ఆ ఆనందం కనిపించటం లేదు. అది కూడా ఇక్కడ ఒక చెప్పుకోవాల్సిన విషయం. అయితే దీని వెనుక ఏదైతే ఉంది, ఒక వ్యూహం ప్రకారమే jagan అంటే ముందుగా ఈ 20 రోజుల పాటు రిజల్ట్ వచ్చేదాకా శ్రేణులు అధైర్యపడకుండా jagan ఇదంతా చేశాడా, లేకపోతే పక్కా లెక్కలతో jagan ఈ ప్రకటన చేశాడా అనేది అయితే ఇంకా అనుమానంగానే ఉంది. ఏదేమైనా సరే jagan అయితే ఒక ధీమాతో చేశాడు. సంక్షేమ పథకాలు తమకి పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు అందిన వాళ్ళు లబ్ధిదారులు అయితే మహిళలు వీళ్ళంతా కూడా పార్టీకి మళ్ళీ వెన్నంటే ఉన్నారు అనేది అయితే jagan చెప్పిన విషయం. మళ్ళీ ఇప్పటిదాకా అందించిన పాలనకి ఇంకా మంచిగా పాలన అందిస్తాము, ప్రజలకి మంచి చేకూరుస్తామనేది అయితే jagan ప్రకటించడం కూడా జరిగింది. దీనంతా చూస్తుంటే వైసీపీ శ్రేణులలో పూర్తి బూస్ట్ అయితే jagan ప్రకటన వల్ల వచ్చింది. ఏదేమైనా సరే అంటే ఈ 20 రోజుల్లో అధికారులు కానీ అటు మొత్తం కూడా పోలీసులు, అధికారులు వీళ్ళంతా కూడా కొంత వైసీపీ నేతల మాట వినకుండా వ్యవహరిస్తున్నారు అనే అనుమానాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే కూటమి మెజార్టీ వస్తుందన్న ప్రచారం మధ్య కాబట్టి దానిని కూడా అడ్డుకట్ట వేయటానికి jagan ఈ విధంగా ఒక వ్యూహరచన చేశాడా, లేకపోతే పక్కాగే ipak team ఇదంతా లెక్కలతో సహా వీటిని వివరించింది అనేది అయితే చూడాలి. ఏదేమైనా జూన్ 4వ తారీఖు దాకా అయితే మనం ఈ రిజల్ట్ కోసం వేచి చూడక తప్పదు.